హాయ్ అండి, welcome to Renuka's Culinary. ఇవాల్టి రెసిపీ వచ్చేసి సింపుల్ అండ్ టేస్టీ kakarakaya curry. ఈ కర్రీని ఇలా తయారు చేసుకోవడం వల్ల అస్సలు చేదు లేకుండా చాలా బాగుంటుంది. దీనికోసం ముందుగా కాకరకాయల్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇందులో 1 టేబుల్ స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా వాటర్ అంతా సెపరేట్ అయ్యేంత వరకు ప్రెస్ చేస్తూ కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో వాటర్ వేసుకొని కాకరకాయ ముక్కల్ని సెపరేట్ చేసుకొని ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. ఇలా చేయడం వల్ల కాకరకాయలో ఉన్న చేదు మొత్తం పోతుంది. ఇప్పుడు స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ బాగా వేడయిన తర్వాత పావు టీ స్పూన్ శనగపప్పు, పావు టీ స్పూన్ మినపప్పు, పావు టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ ఆవాలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ముందుగా వాష్ చేసుకొని పక్కన పెట్టుకున్న కాకరకాయ ముక్కల్ని వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒకసారి కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక 10 మినిట్స్ పాటు మగ్గించుకుంటే కాకరకాయలు మొత్తం బాగా మగ్గిపోతాయి. ఇలా మగ్గిన కాకరకాయ ముక్కల్ని మూత పెట్టకుండా 10 మినిట్స్ పాటు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 3 పచ్చిమిరపకాయల్ని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. అలాగే 2 రెమ్మల వరకు కరివేపాకును కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా కాకరకాయ ముక్కలన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఉల్లిపాయల్ని ఇలా సన్నగా పొడుగ్గా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇక్కడ కాకరకాయలు ఏ కొలతతో అయితే తీసుకున్నామో అదే కొలతతో ఉల్లిపాయ ముక్కలను కూడా తీసుకోవాలి. అలాగే టమాటో ముక్కలు కూడా అదే కొలతతో తీసుకోవాలి. అప్పుడే కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ఆనియన్స్ అన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు, 1 టేబుల్ స్పూన్ వరకు కారం, పావు టీ స్పూన్ ధనియాల పొడి, అలాగే సన్నగా తరిగిన అల్లం ముక్కలు వేసుకొని ఒకసారి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో టమాటో ముక్కలు కూడా వేసుకొని బాగా మగ్గనివ్వాలి. ఇందులో అస్సలు వాటర్ యాడ్ చేయకూడదు. ఇలా టమాటోలో ఉన్న వాటర్ మొత్తం ఇంకిపోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టి 5 మినిట్స్ పాటు మగ్గించుకోవాలి. చూడండి, టమాటో మొత్తం బాగా మగ్గిపోయింది. ఇప్పుడు మూత తీసిన తర్వాత ఒక 10 మినిట్స్ పాటు హై ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకుంటే కర్రీ రెడీ అయిపోతుంది.
ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకొని ఒకసారి బాగా కలిపి స్టవ్ ఆఫ్ చేసుకొని వేడివేడి అన్నంలోకి సర్వ్ చేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. అస్సలు చేదు లేకుండా చాలా తక్కువ టైంలో చాలా రుచిగా తయారు చేసుకునే కాకరకాయ కర్రీని మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం Renuka's Culinary ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.